సో ఇప్పుడు మనకు కళ్ళకు కనిపించేదే నిజం కాదు, సో బియాండ్ ఇంకొకటి ఉంటుంది అని అన్నారు కాబట్టి క్షుద్ర పూజలు మనం ఎక్కువగా వినేదంటే ఈ చాతబడులు, ఇవి క్షుద్ర పూజల్లో వినేటివి. సో ఈ చాతబడులు మనిషి పైన నిజంగానే ఎఫెక్ట్ చూపిస్తాయి అంటారా?
చూపిస్తాయి. ఇప్పుడు ఎదుటి వ్యక్తి మీద క్షుద్రం చేయాలి అనుకోండి, క్షుద్ర పూజలు చేసే వాళ్ళు ఏంటంటే పంచమలాలు అంటారు, వృద్ధిధాతువులు అని. వృద్ధిధాతువులు అంటే ఏంటి? హెయిరు అంటే డెవలప్మెంట్ ఉండేవి హ్యూమన్ బాడీలో, గోళ్ళు, మనం నడిచినటువంటి కాళ్ళ కింద మట్టి, ఇవన్నీ తీసుకుంటారు. మలమూత్రాలు ఇవన్నీ తీసుకొని క్షుద్రం చేస్తారన్నమాట. ఓ బొమ్మ చేసుకుంటారు. నవధాన్యాలు నవధాన్యాల పిండితోనో బియ్యం పిండితోనో బార్లీ గింజలతోనో చేసుకొని దాంతో ప్రాణాకర్షణ మంత్రం ఉంటుంది. అందుకే డేట్ ఆఫ్ బర్త్ మనకి ఎవరికి ఇవ్వకూడదు అనమాట. మన గోత్రాలు డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చామనుకోండి క్షుద్రం చేసేస్తారు వెంటనే. వశీకరణాలు చేసుకోవడం, క్షుద్రం చేసుకోవడం. ఆ బొమ్మతో ప్రాణాకర్షణ మంత్రంలో మన గోత్రనామాలు చదువుతారు. అక్కడికి వెళ్తుంది. ఏం వెళ్తుంది? మన యాస్ట్రల్ బాడీ వెళ్తుంది అనమాట. యాస్ట్రల్ బాడీ దేంతో తయారవుతుంది? మన మనసుతో, బుద్ధితో తయారయ్యేదే సూక్ష్మ శరీరం. దీన్ని మంత్రంతో అట్రాక్ట్ చేస్తారు ఆ బొమ్మలోకి. మన జీన్స్ ఉంటుంది కదా, దాంట్లో అన్నీ అటాచ్ చేస్తారు. మనం యూస్ చేసే స్కిన్కి దగ్గరగా ఉండే క్లాత్ అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి శీలలు గుచ్చుతారు అన్నమాట. శీలలు గుచ్చి బలులు ఇస్తారు వాటికి. కోడినో మేకనో బలులు ఇచ్చి, లేకపోతే నిమ్మకాయలు అవి బలులు ఇచ్చి, అప్పుడు మనకేంటి మెంటల్ టార్చర్ ఉంటుంది. హ్యూమన్ బాడీకి టార్చర్ ఎలా ఉంటుంది? వాళ్ళు మన ఎనర్జీ బాడీని కదా డిస్టర్బ్ చేశారు. ఫస్ట్ మన మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది అన్నమాట. నా దగ్గరకు ఒక కేసు వచ్చింది మొన్న. అమ్మాయి కాలేజ్లో టాపర్ అంట. అమ్మాయిని పిచ్చిదానిలాగా చేసేసారు. అమ్మాయి కాలేజ్ టాప్ గోల్డ్ మెడలిస్ట్. ఇప్పుడు అమ్మాయి పిచ్చిదానిలాగుంది. అంటే మెంటల్లీ డిస్టర్బ్ చేస్తారు. పదే పదే మనకు లేని ఆలోచనలు మనకి ఇంజెక్ట్ చేయడం, నెగిటివ్ మనకు తెలియకుండానే మనం అట్రాక్ట్ అయిపోవడం, అంటే మన మైండ్ని డైవర్ట్ చేస్తారు. పాజిటివ్ కాకుండా నెగిటివ్ వైపు డైవర్ట్ చేస్తారు. మీరు ఇప్పుడు ఒక వన్ మంత్ హెల్దీ ఫుడ్ తినాలనుకోండి, హెల్దీ ఫుడ్ పక్కన పెట్టేసి ఆయిల్ ఫుడ్ లేకపోతే అన్హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటారు. అలాగా హ్యూమన్ బాడీ అనేది సఫర్ అవుతుంది అనమాట. మన మైండ్ని, మన థాట్ని మార్చేస్తారు.